ఉమ్. ఈయన అడ్డంగా ఉన్నాడు పాపం ఈయనకు. తీ తీ మరి.
పైకి లేపే బాబు.
మీదికెక్కండి, మీదికెక్కండి.
ఫోటోనా వీడియోనా? ఓకే అయింది.
అందరికీ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనం ఎందరో మహనీయుల త్యాగ ఫలితంగా మనకు మన దేశానికి బ్రిటిష్ పాలన నుండి విముక్తి లభించి స్వాతంత్రం అనేది వచ్చింది. ముఖ్యంగా గాంధీ మహాత్మా గాంధీ గారి నాయకత్వంలో స్వాతంత్ర పోరాటం దేశ ప్రజలంతా కూడా ఒక్క తాటి మీద నిలబడి చేసినారు. వాళ్ళందరి త్యాగాల ఫలితంగా ఇవాళ మనం స్వేచ్ఛ వాయువుల నేటి పీల్చుకుంటున్నాం. అయితే ఈరోజు చూస్తే ప్రజాస్వామ్యమే ఒక ప్రమాదంలో పడిందా అని అనిపిస్తుంది. డెబ్బై తొమ్మిదేళ్ల మన స్వాతంత్ర భారతదేశం అనంతరం ఈరోజు చూసుకుంటే కేంద్రంలో ఉన్న బీజేపీ రకరకాల అవతక అవకతవకలకు పాల్పడుతూ రాజ్యాంగ సంస్థలన్నింటిని కూడా నిర్వీర్యం చేస్తూ ఎలక్షన్లలో అక్రమ మార్గంలో దొంగ ఓట్లతో ఇవాళ అధికారంలోకి వచ్చి రాజ్యాంగ వ్యవస్థని నిర్వీర్యం చేస్తుంది. ఇది ప్రజాస్వామ్యానికి ప్రమాదకరం. ప్రజలందరూ కూడా చైతన్యవంతులై మన భారత ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలి. ఎందుకంటే ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం మన భారతదేశం. ఈ దేశంలో ప్రజలందరూ కూడా స్వేచ్ఛ స్వాతంత్రాలతో జీవించే అవకాశాన్ని మనకు మనంగా కల్పించుకోవాలి. ఆ తప్పులు చేస్తున్న ప్రభుత్వాలను నిలదీసే చైతన్యం ప్రజల్లో ఉండాలి అని చెప్పేసి స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా నేను అందరికీ మనవి చేస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ఈ దేశ బడుగు బలహీన వర్గాలకు అండగా నిలబడుతుంది. ప్రతి ఒక్క ప్రజల్లో అందరూ కూడా స్వేచ్ఛగా స్వాతంత్రంగా బతకడానికి అవకాశాలు కల్పిస్తుంది. జై హింద్, జై కాంగ్రెస్.